నువ్వు ఇవాళ తప్పు చేసి నీ కొడుకుతో తప్పు చేయించి నా కొడుకు నా మీద కక్ష సాధించారు, బలహీన వర్గాల మీద కక్ష సాధించారంటావేంటి? బలహీన వర్గాల పేరెత్తే అర్హత నీకు లేదు. బలహీన వర్గాలకు ఏమైనా చేసావా చెప్పు. నీ సొంత డబ్బులతో ఫలానాది నేను చేశాను అని చెప్పు. రేపల్లి నియోజకవర్గంలో ఒక గౌడాకు చెందినటువంటి కుర్రవాడిని అక్కడ కాల్ చేస్తే ఏం చేసావు నువ్వు? నీ నాయకుడిని ప్రశ్నించావా? ఇవాళ నీ కులం గురించి చెబుతున్నటువంటి నువ్వు అక్కడ ఒక కుర్రవాడిని తగలబెట్టేశారు, నువ్వేం చేసావు? నీ నాయకుడిని ప్రశ్నించావా? ఏంటంటే మా కులస్తుడి ఇలాగా కాల్ చేస్తే ఏంటని నువ్వు మంత్రి పదవికి రాజీనామా చేసావా? నా కులానికి అన్యాయం జరిగిందని ఇవాళ కులం పేరు పెడితే బయటకు వస్తావా? బలహీన వర్గాలు కులం అని చెప్పండి. కాగిత వెంకటరావు గారు గౌడాసే, కొరగాల నారాయణ గారు గౌడాసే, అనగాని సత్యప్రసాద్ గారు గౌడాసే, స్వాతంత్ర సమర యోధులు గౌతు లచ్చన్న గారు, ఈ రాష్ట్రంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి గౌతు లచ్చన్న గారు కూడా గౌడాసే. ఎంత గౌరవమైనటువంటి వ్యక్తులండి వాళ్ళు. ఎక్కడైనా అవినీతిలో ఎలిపెట్టారా? ఎక్కడైనా పాపాలు చేశారా? ఎవరినన్నా దుర్భాషలు ఆడారా? వాళ్ళు గౌడ జాతికి వజ్రాలు లాంటి వాళ్ళు. నేను ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా చెబుతున్నా, నేను గౌడాని కాదు, అయినా నేను బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా వాళ్ళు గౌడ జాతిలో వజ్రాలు. నువ్వు బలహీన వర్గాలని చెప్పుకోవడానికి కూడా నువ్వు సిగ్గే, ఎందుకంటే నువ్వు చేసిన పని అలాంటిది. కాబట్టి నీ పాపం పండింది. ఇక నువ్వు బలహీన వర్గాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పి ఏదో ప్రజల్లో ఒక నలుగురు ఐదుగురిని వెనకేసుకొద్దాం అనుకుంటే రోజులు మారాయి. నువ్వు ఇంకా మత్తులో ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకుంటున్నావు, రాజారెడ్డి రాజ్యాంగం అనుకుంటున్నావు. నీ మత్తు వీడు, నిషా దిగితే తెలుస్తుంది ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అంబేద్కర్ గారి రాజ్యాంగం అని. కాబట్టి నీకు ఇష్టం వచ్చినట్టు కారు కోతలు కూయడం మానేసి చేసిన తప్పు ఒప్పుకొని శిక్ష అనుభవించడం మాత్రం గ్యారంటీ. నువ్వు శిక్ష అనుభవించడం గ్యారంటీ.
ఏదో శ్రీరంగ నీతులు చెప్పకు, చెప్పు. ఒకే వేదిక మీదకి రా. సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొన్నాం కరెక్ట్ అని మీ నాయకుడితో చెప్పించు, నేను కొంటా. లేదా నువ్వు కరెక్ట్ అని నువ్వు ఒక వేదిక మీదకి రా, ప్రెస్లు అందరిని పిలుద్దాం, నువ్వు నేను కూర్చుందాం. అది కరెక్టా కాదా, నేను తప్పో ఒప్పో నేను చెప్తాను, నువ్వు చెప్పు, ఇది కరెక్టో నువ్వు చెప్పు అంటే చట్టం తన పని తాను చేసుకోదా? ప్రతిదానికి చంద్రబాబు గారు నీ గురించి ఆలోచించి నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావా జోగి రమేష్? చంద్రబాబు నాయుడు గారు నీ గురించి ఆలోచిస్తాడా? అసలు ఆయన పొద్దునుంచి రాత్రి వరకు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలని ఆయన పొద్దునుంచి రాత్రి వరకు ఆయన కష్టపడుతుంటే మళ్ళీ నువ్వు మధ్యలో జోగి నిన్నేదో పెద్ద బాగు చేయడానికి నిన్ను ఆ కక్ష సాధింపు కానీ నీకు నువ్వు బిల్డప్ ఇచ్చుకుంటే ఎలాగా? అసలు ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీలోనే బిల్డప్ ఇచ్చుకునే వాళ్ళు ఎక్కువ, విషయం తక్కువ. చూసాగా మన అధికారం ఉన్నప్పుడు ఈ జిల్లాలోనే ఎంతమంది బిల్డప్లు ఇచ్చారు, అధికారం పోగానే ఏమైపోయారో తెలుసు కదా. కాబట్టి నోరు మూసుకొని చేసిన తప్పు ఒప్పుకొని శిక్ష అనుభవించి బయటికి వస్తే మంచిది. ఇలాంటి కారు కూతలేక వస్తే ఇంకా నీ మీద ఏవేవైతే ఉన్నాయో, ఏ అవినీతులు అయితే ఉన్నాయో, ఎక్కడైతే కబ్జాలు చేసావో ఆ కబ్జాలన్నీ కూడా ప్రజల ముందు పెడతాము. నీలాంటి వ్యక్తులు రాజకీయ జీవితంలో పనికిరారని తేలుస్తామని తెలియజేస్తాం.